VSR సేవా సంస్థ ఆధ్వర్యంలో పొట్టిదోరపాలెం ANM గారు నిరుపేదలకు, అనాథ పిల్లలకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేశారు. ఇలా ప్రతి ఒక్కరూ చేయాలన్నదే VSR సేవా సంస్థ ఉద్దేశం.
సేవా సంస్థ ఆధ్వర్యంలో మనకు అన్నదానం చేసిన శ్యామలాదేవి గారికి
వారి కుటుంబ సభ్యులకు
వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు.
ధన్యవాదం. అన్నదాత సుఖీ భవ.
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 అన్నదాత.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం. అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ.